श्रीमान श्रीमदा हा गोत्र भवस्या हा कुलगुनोल गोत्रो कुलगुनोल गोत्रो भवस्या नारा चंद्रभाव नायडो श्रे नारा चंद्रभाव नाय नाम दे स्या हा नारा भोने नारा भवने श्रे नाम दे स्या हा सागुडम ओम केशवाय रमहावम नारा नाय रमहावम नारा नाय रमहावम गोविंदाय रमहावम अनुरोध नारायण महावंदना विकृष्ण नारायण महावंदना बाबा नारायण महावंदना हेगेकेशव नारायण महावंदना श्रीमान श्रीमदः गोत्र भवस्यः पुनुगुणोळे गोत्रं पुनुगुणोळे गोत्राभस्य नारचंद्रभावनायो रे नारचंद्रभावनाय नामदेश्यः नाराभोनेश्वरी नाराभोनेश्वरे नारा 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 नामदेश्यः सागुडुंबाराम श्रीलक्ष्मी तन्नकेश स्वावनेरमः प्रातः काले पूजां च

सा कुटुम्बानाम् श्रीलक्ष्मी तन्नकेशस्वावनेर्वः प्रातः काले पूजां च करिषे ॐ केशवाय नमः वां नारायणाय नमः माधवाय नमः गोविन्दाय नमः वां नमः वां नमः वां त्रिविक्रमाय नमः वां वामनाय नमः वां श्रीधराय नमः वां नमः श्रीमान श्रीमद गोत्र भवस्य गोत्र भवस्य नारा चंद्रभाव नायडू श्री नारा चंद्रभाव नाय नाम भुवनेश्वरी नारा भुवनेश्वरी नाम सा कुटुंबाना श्री लक्ष्मी चन्नकेशवस्वामिने नमः प्रातः काले पूजा चकर्षे ओम केशवाय नमः वाम नारायणाय नमः माधवाय नमः गोविंदाय नमः वाम नमः మాచర్ల పట్టణ ప్రజలకు గొప్ప శుభవార్త ఇప్పుడు మన మాచర్లోనే కార్తికేయ ఫర్నిచర్ హోమ్ నీడ్స్ కార్తికేయ ఫర్నిచర్ హోమ్ నీడ్స్ శ్రీనివాస థియేటర్ ఎదురు శ్రీశైలం రోడ్ మాచర్ల ప్రొపరేటర్ పరిటాల మహేష్ కార్తికేయ ఫర్నిచర్ హోమ్ నీడ్స్ మా వద్ద అతి తక్కువ ధరలకే నాణ్యమైన ఫర్నిచర్ హోమ్ నీడ్స్ హోల్సేల్ ధరలకే రిటైల్గా లభించును డబల్ కార్ట్ కోలర్ బీరువా సోఫా సెట్ మిక్సీలు కుక్కర్లు వంటి హోమ్ నీడ్స్ అతి తక్కువ సరసమైన ధరలకే లభించును మా అడ్రస్ కార్తికేయ ఫర్నిచర్ హోమ్ నీడ్స్ శ్రీనివాస థియేటర్ ఎదురు శ్రీశైలం రోడ్ మాచర్ల ప్రొపరేటర్ పరిటాల మహేష్ ఫోన్ నెంబర్ నైన్ ఫైవ్ జీరో టూ డబల్ త్రీ త్రీ టూ ఫోర్ ఫైవ్ ఇప్పుడే సంప్రదించండి కార్తికేయ ఫర్నేచర్ హోమ్ నీడ్స్ శ్రీశైలం రోడ్ మాచర్ల శ్రీనివాస థియేటర్ ఎదురు మరి త్వరపడండి ఎందుకు ఆలస్యం మధువన్ ఫ్యామిలీ రెస్టారెంట్ మధువన్ ఫ్యామిలీ రెస్టారెంట్ మాచిల పట్టణం మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త ఎక్కడో కాదండోయ్ మన మాచిల రింగ్ రోడ్ సెంటర్లోని బోసు గారి పెట్రోల్ బంక్ పక్కన నూతనంగా ఏర్పాటు చేసిన మధువన్ ఫ్యామిలీ రెస్టారెంట్ మా వద్ద మంచి రుచికరమైన వెజ్ నాన్ వెజ్ ఐటమ్స్ ను అందించబడును మా వద్ద చికెన్ దమ్ బిర్యానీ మటన్ దమ్ బిర్యానీ ఫిష్ బిర్యానీ రాగి ముద్ద నాటికోడి పులుసు అపోలో ఫిష్ మా ప్రత్యేకత అన్ని రకాల తందూరి ఐటమ్స్ అందించడం మా ప్రత్యేకత ఆదివారం గురువారం రోజుల్లో స్పెషల్ రేట్లకే మటన్ దమ్ బిర్యానీ అందించబడును పై అన్ని రకాల ఐటమ్స్ ను హోమ్ డెలివరీ చేయబడును మా అడ్రస్ మధువన్ ఫ్యామిలీ రెస్టారెంట్ రింగ్ రోడ్ సెంటర్ బోసగారి పెట్రోల్ బంక్ పక్కన మా చెల్ల సంప్రదించవలసిన సెల్ నంబర్ ఎయిట్ నైన్ సెవెన్ ఎయిట్ నైన్ త్రీ జీరో నైన్ త్రీ నైన్ ఎయిట్ వన్ సిక్స్ జీరో ఒక మంచి ఇన్సూరెన్స్ కోసం వెతుకుతున్నారా అన్ని ఇన్సూరెన్స్ ఒకే చోట టాటా ఇన్సూరెన్స్ లో హెల్త్ ఇన్సూరెన్స్ టర్మ్ ఇన్సూరెన్స్ కార్లు ఆటోలు మరియు ద్విచక్ర వాహనాల ఇన్సూరెన్స్ కోసం సంప్రదించండి మార్కాపురం శ్రీనివాస్ మా అడ్రస్ ఎదురు మాచెల్లా సంప్రదించవలసిన ఫోన్ మాచెల్ల పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త రవితేజ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ రవితేజ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ రింగ్ రోడ్ సెంటర్ మాచెల్లా మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును అదే విధంగా మా వైద్యశాలలో ఎంఐసియు ఎన్ఐసియుటి ఓటీ ఆపరేషన్లో ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి డాక్టర్ సతీష్ డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఏళ్ళు అనుభవం కలిగిన గైనకాలజీస్ జనరల్ మెడిసిన్ జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును ఆర్థోపెడిక్స్ పాలిట్రామా ఓబిఎస్ అండ్ గైనకాలజీ పీడియాడ్రిక్స్ పాతాలజీ సిటీ స్కాన్ ఎక్స్రే ల్యాబ్లతో పాటు అంబులెన్స్ ఫార్మసీ సౌకర్యం కలదు మేనేజ్మెంట్ డాక్టర్ గోనుగుంట్ల శ్రీకాంత్ నాప్తియాలజిస్ట్ డాక్టర్ డాక్టర్ గోనుగుంట్ల సాయి సుష్మా ఎంబీబీఎస్ గైనకాలజీస్